Hi friends, welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు టాపిక్ వచ్చేసి బరువు తగ్గాలనుకునే వారి కోసం అండి. డైట్లో మీరు బరువు తగ్గాలనుకుని డైట్ చేసేవారికి డైట్లో భాగంగా మీరు ఈ రెసిపీని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మెయిన్గా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మొదటిది వచ్చేసి చియా సీడ్స్ అండి. అలాగే మార్కెట్లో ఓట్స్ అవైలబుల్లో ఉంటాయి కదా, దాంట్లో చాలా రకాలు ఉంటాయి, మసాలా అవి ప్లెయిన్, బట్ మనకు ఇక్కడ ప్లెయిన్ ఓట్స్ తీసుకుందాం. ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మనము దీన్ని ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఓట్స్ని ఇక్కడ ఫోర్ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఫోర్ స్పూన్స్ ఓట్స్ తీసుకుంటే త్రీ స్పూన్స్ చియా సీడ్స్ తీసుకోవాలి. ఈ చియా సీడ్స్ ఎక్కువగా వేసుకోవద్దు. మనం చియా సీడ్స్ ఎక్కువైనాయి అనుకోండి చేదు వస్తుంది కాబట్టి మనం ఫోర్ స్పూన్స్ ఓట్స్కి three spoons chia seeds add చేసుకోండి. ఈ చియా సీడ్స్ మన మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి, మన కిరాణా షాప్లో కూడా మనకైతే లభిస్తున్నాయి ఫ్రెండ్స్. సో దీంట్లో ఇప్పుడు ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి హనీ అండి, తేనె. తేనె వచ్చేసి టూ are three spoons తీసుకోండి. మీకు కొంచెం ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్కువ తీసుకున్నా ఏం కాదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో ఒక స్పూన్ పెరుగు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కలిపి ఇందులోకి మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మిల్క్ అన్ వేడి చేసి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇందులోకి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం చల్లారిన తర్వాత అయినా సరే యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మనం వేసిన ఓట్స్, చియా సీడ్స్ అవన్నీ మొత్తం డిప్ లోపల మునిగిపోవాలి ఫ్రెండ్స్ పాలల్లో. అలా కలిపి మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలిపి మూత పెట్టేసి ఇప్పుడు వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇది ఓవర్ నైట్ నానబెట్టి మనం నెక్స్ట్ డే మార్నింగ్ మనం లేవగానే ఫస్ట్ బయట పెట్టినాం అనుకో, బ్రేక్ఫాస్ట్ టైం వరకల్లా అది మంచిగా కూల్నెస్ కూడా పోతుంది. చూడండి, తర్వాత ఇలా అవుతుంది మనం లేవగానే పె బయట పెట్టగానే. అయితే దీంట్లో మనకు మంచి ఫ్లేవర్ కోసం ఎనీ ఫ్రూట్స్ ఏవైనా సరే, నేనైతే ఇక్కడ పోమోగ్రనేట్ యాడ్ చేస్తున్నాను. మీరు మ్యాంగో సీజన్లో మ్యాంగోసు, యాపిల్స్, పప్పాయ, ఏ ఫ్రూట్ అయినా సరే ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ ఇందులో యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. మన health కి కూడా చాలా మంచి న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందుతాయి ఈ చియా సీడ్స్లో, ఓట్స్లో, ఫ్రూట్స్లో ఉండే. బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచిగా మనకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. డైలీ రొటీన్గా మనకు బ్రేక్ఫాస్ట్లో ఇది యాడ్ చేసుకుంటే మీరు బరువు పక్క తగ్గాలనుకునే వారికి మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్లో అడగండి ఫ్రెండ్స్. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.